భూమిని రౌడీలు కత్తితో పొడవబోతూ ఉంటే తప్పించుకోవడానికి కింద పడిపోతూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే కింద పడిపోతున్న భూమిని వచ్చి గగన్ పట్టుకుంటాడు. ఇక గగన్ని చూసిన భూమి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. రే ఏంటి నువ్వు దాన్ని కాపాడదామని అనుకుంటున్నావా? ఈరోజు అది చేతుల్లో చచ్చిందే, నువ్వు కాపాడలేవురా, అడ్డు తప్పుకో అని రౌడీలు కత్తి చూపిస్తూ గగన్ని బెదిరిస్తూ ఉంటారు. ఏంట్రా ఉండగా ఆ అమ్మాయిని చంపుదామనుకుంటున్నారా? మీరు ఎలా చంపుతారో చూస్తాను అని గగన్ వాళ్ళని కుమ్మేస్తూ ఫైట్ చేస్తూ ఉంటాడు. అలా రౌడీలందరినీ కూడా గగన్ కుమ్మేస్తూ ఉంటే భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. రౌడీలందరూ అక్కడి నుంచి పారిపోయిన వెంటనే రా కారెక్కు అంటూ గగన్ పిలుస్తూ ఉంటాడు. ఏంటి సార్, ఎందుకు రావాలి మీతో పాటు? రాను సార్, శత్రువు కూతుర్ని కదా, శత్రువు కూతుర్నని పక్కన పెట్టి మీరు ప్రాణాలు కాపాడినందుకు చాలా thanks sir, మీతో రాను, ఎందుకంటే శత్రువు కూతుర్ని కదా అని భూమి దండం పెడుతూ రానని చెప్తుంది. చూడు, కళ్ళ ముందర ఒక ప్రాణం పోతూ ఉంటే చూస్తూ వదిలేస్తానని ఎలా అనుకున్నావు? రా వచ్చి కారెక్కు అని గగన్ అంటే ఎక్కనని చెప్తున్నా కదా, వదిలేయండి, చావేదో చస్తాను అని భూమి వెళ్తూ ఉంటే ఏ ఎక్కడికి వెళ్తున్నావు అంటూ గగన్ భూమి చేయి పట్టుకుంటాడు. వదలమని చెప్తున్నా కదా అని భూమి అంటుంది. నిన్ను ఎక్కమని చెప్తున్నా కదా అంటూ కారు ఎక్కు అంటూ గగన్ భూమిని విసురుగా కారు ఎక్కించేస్తాడు. అలా డ్రైవ్ చేసుకుని భూమిని ఇంటికి తీసుకు వస్తూ ఉంటాడు. ఇంకో పక్క అపూర్వ, చా ఏంటి ఆ భూమి మిస్ అయిపోయిందా, ఈరోజు దాన్ని చావును చూడాలనుకుంటే ఈ వెధవలు చంపలేదా అని అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకోవైపు భూమి గగన్ ఇద్దరు ఇంటికి వచ్చేస్తూ ఉంటారు. అలా ఇంటికి వచ్చిన తర్వాత భూమిని మరి దగ్గరుండి గగన్ లోపలికి తీసుకువెళ్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.